నన్నయ్య యూనివర్సిటీ అద్భుతమైనటువంటి యూనివర్సిటీ. యూనివర్సిటీ పేరు ప్రతిష్టలు బాగా ఉన్నాయి. రీసెంట్గానే ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక మహిళా వైస్ ఛాన్సలర్ని అక్కడ నియమించారు. వివిధ భాషలు ఏదైతే అడవి భాషల్ని గ్రంథీకరించినటువంటి ఆమెని అక్కడ చేర్చారు. అందరం సంతోషించారు. కానీ ఇప్పుడు ఒక పెద్ద ఇష్యూని ఎలా ట్యాకిల్ చేయాలో అందరూ కలిసి సీరియస్గా ఆలోచించాలి. అటు నారా లోకేష్ గారి దగ్గర నుంచి లోకల్ పోలీసుల దగ్గర నుంచి వైస్ ఛాన్సలర్ దాకా. ఏంటది అంటే అక్కడ ఉన్న పొలిటికల్ సైన్సెస్ తెలుగు డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్స్, నేను పేర్లు ప్రస్తావించట్లేదు ఎందుకంటే ముందు అసలు స్పష్టత రావాల్సి ఉంది కాబట్టి. వాళ్ళకి సంబంధించి జరిగినటువంటి పరిణామం గత నెల పంతొమ్మిదో తారీఖు కనగా ఇద్దరు ఆడపిల్లలు కంప్లైంట్ చేశారు వైస్ ఛాన్సలర్కి. ఏమని? అక్కడ ఈ డిపార్ట్మెంట్లో ఉన్న ఇద్దరు అసిస్టెంట్